ఇప్పుడే మనం చూసుకుంటే ఏపీలో ఘోర ప్రమాదం సంభవించింది. సో ఏపీలోని మనకి ఏదైతే అచ్యుతాపురం సేజ్లో పేలిన రియాక్టర్ ఒకరైతే చనిపోవడం కూడా జరిగిందనమాట. సో మీరు చూసుకున్నట్లయితే అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం సేజ్లో ప్రమాదం చోటు చేసుకుందనమాట. అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం అచ్యుతాపురం సేజ్లో అయితే ప్రమాదం చోటు చేసుకుంది. కెమికల్ ఫ్యాక్టరీలో రియాక్టర్ అయితే పేలిందనమాట. వసంత కెమికల్, ఇది వసంత కెమికల్ ఫ్యాక్టరీలో రియాక్టర్ అయితే పేలింది. ఆ సమయంలో పెద్ద ఎత్తున మంటలు కూడా చెలరేగాయన్నమాట. ఈ ఘటనలో ఓ కార్మికుడు అయితే మృతి చెందారు. మృతుడిని ఒడిశాకు చెందిన ప్రదీప్గా గుర్తించడం కూడా జరిగింది. ఈ ప్రమాదంపై రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత స్పందించారు. సో జిల్లా కలెక్టర్కు ఫోన్ చేసి ప్రమాదానికి గల కారణాలపై ఆరా తీశారు. మరోవైపు స్థానిక సిఐ సిహెచ్ నరసింహరావు ఘటనా స్థలానికి చేరుకొని ప్రమాదానికి గల కారణాలపై కూడా విచారిస్తూ ఉన్నారనమాట. ఈ విధంగా మనకి ప్రజెంట్ అచ్యుతాపురం సేజ్లోని ఘోర ప్రమాదం అయితే సంభవించింది. సో ప్రాణాపాయం కూడా జరిగిందనమాట. సో చాలా ఆస్తి నష్టం కూడా జరిగిందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది అప్డేట్ ఇప్పుడు వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.